సోదరుడు భాషా గారు చెప్పారు అబద్ధాలని. అన్నమయ్య జిల్లా వైసీపీ అధ్యక్షులు అబద్ధాల హరిశ్చంద్రుడని ఒక అవార్డు ఇవ్వాలి ఆయన. లక్కిరెడ్డిపల్లె మార్కెటింగ్ సొసైటీ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి ప్రమాణ స్వీకారంలో ఏం చెప్పినాడంటే, వెలిగల్లు కాలువలంటకు లైనింగ్ ఇటువైపు అటువైపు సిమెంట్ పూతలు వేయకపోతే నేను బీఫామే తీసుకోను అని ప్రమాణం చేసినాడు. అది ఆయన మర్చిపోయి ఉండొచ్చు, నేను మర్చిపోను. సూర్యనారాయణ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ప్రతిపల్లికు కంకర రోడ్లు చేదవావి 1964 నుంచి అభివృద్ధి చేశారు. వాళ్ళు స్వయంగా రాజకీయ నాయకులు, వీళ్ళు పరాన్న జీవులు. వీరబల్లి కాయలు కడపలో పెట్టి వీరబల్లి స్వచ్ఛమైన మామిడికాయలు కాకుండా లక్కిరెడ్డిపల్లె పందెలపల్లి కాయలు తెచ్చి వీరబల్లి కాయలు వీరబల్లి కాయలు అని చెప్పారు. వీళ్ళు వాళ్ళు రాజశేఖర రెడ్డి పేరు జగన్ రెడ్డి పేరు చెప్పుకోకుండా రాయచోటికి మాసాపేటలోకి వచ్చే దమ్ము వాళ్ళకి లేదు. అటువంటి రాజకీయ కుటుంబంలో స్వశక్తితో ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి వర్గాన్ని, అయ్యా మీకేమన్నా క్వార్టర్ మందు, ఒక బిర్యానీ పొట్లము, 500 నోటీలైతే ఇంత అభిమానులు వచ్చినారంటే నాకు సంతోషం. నేను కడప నుంచి వచ్చిన. రమేష్ ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడకూడదు. రాజకీయాల గురించి మాట్లాడాలంటే 27 into 24 into 7 నేను మాట్లాడతా. సజ్జల సలహాలు సంకనాకిపోయే, సజ్జల సలహాలు సంకనాకిపోయే, అజయ్ కళ్ళం సలహాలు దింపుడు కళ్ళం ఆశాయే. నేను కూడా రమేష్ రెడ్డిని గురించి నాలుగు మాటలు చెప్తా. రాజకీయం మాట్లాడేటంటే 24 గంటలు మాట్లాడతా, కామా పులి స్టాప్ లేకుండా. నగుమోము, చిరుతరహాసము, 10 మందిని పలకరించే మంచితనము, నడకలో హుందాతనము, ఆర్తులను ఆదరించే దమ్ము మా రమేష్ రెడ్డి సొంతం. ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, ఆత్మీయ సమావేశం కాబట్టి నా రాజకీయం మాట్లాడాల్సింది నేను అంచుకొని ఇంతతో ఈ మైకు నా చేతిలో బాకు, ఈ మైకు నా చేతిలో బాకు. నేను మాట్లాడే మాట AK-47 తూట. నా ప్రవచనం నా ఆత్మీయులకు చాగంటి కోటేశ్వరరావు గరికపాటి వారి ప్రవచనం. వైసీపీ వాళ్లకు జ్ఞానోదయం కావాలి.
రైతు పక్షపాతిని చెప్పుకుంటున్నావే, సబ్సిడీలు లేవు. నీ కాలంలో 5 ఏళ్లలో రైతుకు పక్షవాతం వచ్చిందయ్యా. నీ చెప్పుడు మాట వినేదానికి ఎవరు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ముస్లిం సోదరులందరినీ మోసగించడానికి మన పసిబిడ్డ ఉయ్యాల్లో ఊపితే నిద్రపోకపోతే బూసిరా బూసిరా మా బిడ్డను ఎత్తుకోవాలి, కళ్ళు మూసుకుని బూసి నువ్వు వెళ్ళిపోతాయి. ముస్లిం సోదరులారా, వీళ్ళు చెప్పే బీజేపీని మీరు నమ్మద్దు. మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, అక్షర్కి దో బడి హై, బాగా వినండి, అక్షర్కి దో బడి హై క్యా లహరా రహీ హై, రాహత్ కి జిందగీ హై, క్యా శుక్ర్ ఇలాహి మేరే వతన్ కే తూనే జన్నత్ బనా దియా హై. ఒక కవి అంటాడు, అక్షర్కి దో బడి హై క్యా లహరా రహీ హై, రాహత్ కి జిందగీ హై, క్యా శుక్ర్ ఇలాహి మేరే వతన్ కే తూనే జన్నత్ బనా దియా హై. రాజకీయాలు మాట్లాడకుండా ఆత్మీయ సమ్మేళనమే కాబట్టి ఇంతవరకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా. జై రమేష్ రెడ్డి.